శుభాకాంక్షలు కొండాపురం మండల ప్రజలకు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. మీ దామ మహేష్, మాజీ జెడ్పీటీసీ, కొండాపురం మండలం.
సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువన.
సంక్రాంతి శుభాకాంక్షలు మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, మా ప్రియతమ నాయకులు ఉదయగిరి వైఎస్సార్సీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు జలదంకి మండల ప్రజలకు, వైఎస్సార్సీపీ నాయకులకు, కార్యకర్తలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. పాలవల్లి మాలకొండారెడ్డి, వైఎస్సార్సీపీ మండల కన్వీనర్, జలదంకి మండలం. సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు అందరి చూపులు కావలిపట్టణంలో పెద్దపవని రోడ్డు వైపే. ఆదివారం రాత్రి జరిగిన భోగి సంబరాలు అంబరాన్నంటాయి. పెద్దపవని బస్టాండులో స్నేహ యూత్, సాయి మహల్ సెంటర్లో ఫ్రెండ్లీ యూత్ ఆధ్వర్యంలో జరిగిన డాన్స్ ఈవెంట్స్ ఉర్రూతలూగించాయి. ట్రెండీ సాంగ్స్, మడతపెట్టి ఆ కుర్చీని, పల్సర్ బైక్, నాగిని నాగిని పాటల డాన్సులతో యువత ఎంజాయ్ చేశారు. ఈలలు వేస్తూ గోలగోల చేశారు. పెద్దపవని బస్టాండులో స్నేహ యూత్ నిర్వహించిన డాన్స్ ఈవెంట్స్ లో డీఫేమ్ డాన్సర్ పండు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ డాన్స్ ఈవెంట్స్ ను టీడీపీ నాయకులు కావ్య కృష్ణారెడ్డి తిలకించారు. ఫ్రెండ్లీ యూత్ ఈవెంట్స్ వద్ద ఆయన మాట్లాడారు. అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఇదిలా ఉంటే వివిధ దేవతామూర్తులు, చారిత్రాత్మక కట్టడాల విద్యుత్ దీపాల సెట్టింగ్లు అబ్బురపరిచాయి.
ఈ ప్రాంతంలో ఈ ఒడ్డిపాలెంలోనే నేను చదువుకున్న వ్యక్తిని. చిట్టిబాబు దగ్గర నుంచి, సిద్ధయ్య దగ్గర నుంచి, కొండల దగ్గర నుంచి, శేఖర్ దగ్గర నుంచి, మోహన్ దగ్గర నుంచి, హరి దగ్గర నుంచి, బాబు దగ్గర నుంచి అందరితో కూడా నడియాడిన వ్యక్తిగా ఈ రోజు ఇంతమంది నా మిత్రుల మధ్య మీ ముందు మాట్లాడే అవకాశం కల్పించినటువంటి నా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో నా మిత్రుల ఆధ్వర్యంలో ఇంకా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపేదానికి కూడా నా మిత్రులకి నేను తోడుగా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి కావలి ప్రజానీకానికి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ కలుగోల శాంభవ యొక్క దీవెనలు మనందరికీ ఉండాలని, ఆ మాత దీవెనలు మనందరికీ కలగాలని, ఆమెని చల్లని చూపులు మనందరిపైన ఉండాలని, కావలి ప్రాంత ప్రజలు, కావలి పట్టణ ప్రజలు సుఖశాంతులతో జీవించాలని మరొక్కసారి ఆ తల్లిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీరు ఇక్కడికి వచ్చింది ఈవెంట్లో ఆనందం పాలు పంచుకోవాలని, ఈ సందర్భంలో మేము ఉపన్యాసం చేయడం కూడా మంచిది కాదు కాబట్టి మరొక్కసారి మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వ్యవహారాన్ని నిర్వహించేటువంటి ఫ్రెండ్లీ యూత్కి మరొక్కసారి అభినందన తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు, thank you. మరొక్కసారి అందరికీ కూడా సంక్రాంతి.
శుభాకాంక్షలు. Thank you.
Sankranti శుభాకాంక్షలు ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, గోపన్నపాలెం పంచాయతీ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. గండు వెంకారెడ్డి, సర్పంచ్, గోపన్నపాలెం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం. సంక్రాంతి శుభాకాంక్షలు ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, చోడవరం గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. వల్లంరెడ్డి సుబ్బమ్మ, సర్పంచ్, చోడవరం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం. వల్లంరెడ్డి నర్సారెడ్డి, సచివాలయ కన్వీనర్, చోడవరం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
సంక్రాంతి సంక్రాంతి శుభాకాంక్షలు. మంచి మనసున్న మా ప్రీతమ నాయకులు ఉదయగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు జలదంకి మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అన్నవరం గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. దామెర్ల దేవదాసు, మాజీ ఉత్తమ సర్పంచ్, వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ జిల్లా జనరల్ సెక్రటరీ, అన్నవరం గ్రామ సచివాలయం కన్వీనర్, జలదంకి మండలం.